Moinabad లో 3 రోజులైన యువతి మర్డర్ కేసు దర్యాప్తులో ఒక్క క్లూ కూడా దొరకలేదు పోలీసులకు. నడి రోడ్డు మీదనే కాలిన మృతదేహం ఎవరిదో ఇంతవరకు గుర్తించలేకపోయారు. యువతి హత్య కేసు మిస్టరీని ఛేదించేందుకు 3 రోజులుగా పోలీసులు తంటాలు పడుతున్నారు. అయితే యువతి ప్యాంట్ జేబుకు ఉన్న స్టిక్కర్తో పాటు కాలిపోయిన మొబైల్ ఫోన్ను, రబ్బర్ బ్యాండ్ క్లిప్పును, దుస్తులను స్వాధీనం చేసుకున్నారు. యువతి ముఖం పూర్తిగా కాలిపోవడంతో గుర్తుపట్టడం కష్టంగా ఉందని పోలీసులు అంటున్నారు. మృతురాలు ఎవరో తెలిస్తే నిందితులను గుర్తించగలమంటున్న చేవెళ్ల ఏసీపీ ప్రశాంత్ రెడ్డితో మా ప్రతినిధి Ramesh Vaitla face to face.
Moinabad లో ఒక మహిళను చంపేసి నడి రోడ్డు మీద పట్టపగలే కాల్చివేయడం జరిగింది. అయితే ఈ సంఘటన జరిగి 3 రోజులు అవుతున్నప్పటికీ నిందితులు ఎవరు అనే విషయం కూడా ఇప్పటికీ తెలియలేదు. అంతేకాకుండా చనిపోయిన మహిళ ఎవరు అనే విషయం కూడా తెలియలేకపోయింది. దీనికి సంబంధించి పోలీసులు పూర్తిగా టెక్నికల్ ఆధారంగా విచారణ చేస్తున్నారు. ఒక 5 టీంలు కూడా ఏర్పాటు చేస్తారు. అయితే దీనికి సంబంధించి పూర్తి సమగ్ర దర్యాప్తు చేస్తున్నప్పటికీ చనిపోయిన వాళ్ళు ఎవరు, చంపిన వాళ్ళు ఎవరు అనే విషయం తేల్చేందుకు ఇప్పుడు పోలీసులు ప్రయత్నం కొనసాగుతుంది. ప్రస్తుతానికి ఏసీపీ చేవలమంటారు. సార్ చెప్పండి, అసలు ఏం జరిగింది అనుకోవచ్చు?
ఈ యొక్క అన్ఫార్చునేట్లీ ఈ సంఘటన లాస్ట్ మండే నాడు జరిగింది. మధ్యాహ్నం మాకు అరౌండ్ 2:15కి ఒక కాల్ వచ్చింది. ఇక్కడ బాకారం అని Moinabad మండలంలో ఉంటుంది. బాకారం దగ్గర నుండి ముర్జాగూడ రోడ్లో, డ్రీమ్ వ్యాలీ రోడ్లో ఒక గుర్తులేని మహిళ శవం కాలుతూ ఉంది, స్టిల్ కాలుతూ ఉంది అని చెప్పేసి వచ్చిన సమాచారం మేరకు వెంటనే మేము అక్కడికి రష్ అయ్యాం. చూసేసరికి అప్పటికి స్టిల్ ఇంకా still it was burning. వెంటనే నీళ్ళతో ఆర్పేసి చూసేసరికి బాడీ గుర్తుపట్టరానంతగా కాలిపోయింది, కంప్లీట్ నల్లగా మారిపోయింది. అక్కడ నేరస్థలాన్ని పరిశీలించి చూస్తే ఆ బీటీ రోడ్కు, ఆ రోడ్కి దాదాపు ఒక 5 నుండి 10 గజాలు, అంటే అరౌండ్ 15-20 ఫీట్ దూరంలోనే ఒక కాలిబాటలో, రోడ్డు నుండి వెళ్ళే ఇంకో కాలిబాటలో ఈ యొక్క మహిళా శవాన్ని పడేశారు. అక్కడ ఉన్న సీన్ ఆఫ్ అఫెన్స్ చూస్తే ఏంటంటే మహిళ అక్కడ లైవ్గా ఆమెను కాల్చి చంపలేదు. Somewhere she was killed and subsequently she was taken to that place and there she was burnt అనేది అర్థమైంది. తర్వాత అక్కడ ఒకటి అదే నేరస్థానంలో ఒక సెల్ ఫోన్ కూడా కాలిపోయి దొరికింది. ఆ సెల్ ఫోన్లో సిమ్ కార్డు కూడా లేదు. సో అక్కడ చుట్టుపక్కల ఎంత వెతికినా కూడా ఎటువంటి ఇంతవరకు అయితే ఫిజికల్ ఎవిడెన్స్ ఒక ప్రాపర్గా క్లూజ్ దొరకలేదు. ఇప్పటివరకు ఆ అమ్మాయి ఎవరనే విషయంలో ఇంకా స్పష్టత రాలేదు. ఈ విషయంలో వెంటనే క్లూస్ టీమ్ని పిలిపించాము. తర్వాత ఒక 5 టీమ్స్ ఫామ్ చేసేసి చుట్టుపక్కల అన్ని ఏరియాలు కూడా వెతుకుతూ అక్కడున్న ప్రతి ఒక్క ఆధారాన్ని కూడా రాబట్టే ప్రయత్నం చేస్తున్నాం. ఉమెన్ సేఫ్టీ వింగ్కి చెప్పాము. తర్వాత స్టేట్లో ఉన్న ప్రతి పోలీస్ స్టేషన్లో గత జనవరి 1 నుండి అట్లీస్ట్ ఫస్ట్ అయితే మేము ఫస్ట్ ఫేజ్లో జనవరి 1 నుండి ఇప్పటి వరకు కేసెస్ ఎక్కడైనా గర్ల్ మిస్సింగ్ కానీ ఉమెన్ మిస్సింగ్ కానీ కేసెస్ ఏమైనా కూడా వాటిని తెప్పించేసుకొని వాటిని కూడా డేటాను అనలైజ్ చేస్తున్నాం. అమ్మాయి యొక్క కండిషన్ చూస్తే అంటే ఆమె ఏజ్ చూస్తే అరౌండ్ 20 years, 18 to 20 years ఉన్నట్టుగా స్పష్టత ఉంది. చూస్తుంటే ఏంటంటే అమ్మాయి ఈవెన్ నియర్ బై కాలేజెస్కి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఇన్ఫార్మ్ చేశాము. ఈ సందర్భంగా మీకు మీ ద్వారా చెప్పేది ఏంటంటే, ఎవరైనా ఇక్కడ చెప్పలేము, ఇప్పుడు ఏంటంటే ఎక్కువ అమ్మాయిలు కొందరు పేయింగ్ గెస్ట్ హాస్టల్లో ఉంటారు, చదువుకోవడానికి వస్తుంటారు. అక్కడ గార్డియన్స్కి తెలియకపోవచ్చు, ఇక్కడ కేర్ టేకర్ తెలియకపోవచ్చు. కాబట్టి ఎవరైనా మీ మీ అమ్మాయిలు ఎవరైనా ఈ ఏరియాలో ఎక్కడైనా అమ్మాయి కనుక మిస్ అయితే ఇప్పటివరకు ఎక్కడైనా మీకు సంబంధించిన పోలీస్ స్టేషన్లో కనుక మిస్ అయిందని చెప్పేసి కనుక చెప్పకపోతే కాస్త వెంటనే మీరు మిస్సింగ్ అనేది మీరు రిపోర్ట్ నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేయండి. వీలైతే మీకు సంబంధించిన మీ అమ్మాయిలు ఎవరైనా మిస్ అయితే కాస్త మొయినాబాద్ పోలీస్ స్టేషన్కి అప్రోచ్ అయితే ఇక్కడ డిసీజ్ సంబంధించిన పర్టికులర్స్ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. కాస్త మీరు ఎవరున్నా కూడా తెలిసిన వారు, మీకు తెలిసిన వారు కానీ లేకపోతే ఎవరైనా ఉన్నా కూడా అమ్మాయిలు కనుక మీరు అందరూ వెరిఫై చేసుకోండి ఒకసారి మీ అమ్మాయి whether she is safe at the place where she is staying ఉందా లేదా ఒకసారి అందరు క్రాస్ చెక్ చేసుకోవడం బెస్ట్. తల్లిదండ్రులకు కానీ, హాస్టల్ వార్డెన్స్ కానీ, తర్వాత ఈ పీజీ హాస్టల్స్ ఉంటాయి వాళ్ళ కేర్ టేకర్స్ కానీ, మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే మీ దగ్గర ఉండాల్సిన అమ్మాయిలు ఉన్నారా క్షేమంగా, ఒకవేళ లేకపోతే మీరు వెంటనే అలర్ట్ కాండి. ఈ ఇన్సిడెంట్ జరిగింది మాత్రం 8th నాడు, అంటే బిఫోర్ 8th అమ్మాయి ఎక్కడో 8th అంటే 8th 7th 6th before 8th ఈ అమ్మాయి అక్కడ నుండి డిసప్పియర్ అయింది. ఇప్పటి వరకు రాలేదంటే ఈ రోజు వరకు కూడా రాకపోతే చెప్పలేము, ఈ రోజు కూడా రాలేదంటే అప్పుడు వెళ్ళిందంటే చెప్పలేము, ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి కాస్త మీరు వెంటనే మీకు తెలిసిన వాళ్ళందరికీ కొంచెం విస్తృత ప్రచారం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. ఇప్పటి వరకు అయితే ఇంకేం ఆధారాలు, అమ్మాయి డిసీజ్డ్ పర్టికులర్స్ ఇంకా ఆమె ఎవరనే విషయం ఇంకా తెలియలేదు ఇప్పటివరకు కూడా.
సరే అండి, ఏమైనా ఆధారాలు చెప్తున్నారు? ఒంటి మీద ఏమైనా ఆధారాలు కావచ్చు, లేకుంటే బట్టలు కావచ్చు, లేకుంటే మిగతా సెల్ ఫోన్ సంబంధించి కావచ్చు, ఇలాంటి ఆధారాలు ఎలాంటి చిన్న క్లూ కూడా దొరకలేదా?
అక్కడ సెల్ ఫోన్ చూస్తే కాలిపోయింది కంప్లీట్గా. కాలిపోయిన సెల్ ఫోన్కి ఈ వెనకాల 4 కెమెరాస్ ఉన్నాయి, 4 కెమెరాస్ ఉన్నాయి, ఇది 3 ఉన్నాయి అనుకోండి, 4 కెమెరాస్ ఉన్నాయి దీనికి. అంతకు మించి మాకేం అర్థం కావట్లేదు. 4 కెమెరాస్ ఉన్నాయి, అది it's a smart phone with 4 cameras ఉన్నాయి. ఇంతకు మించి అది కెమెరా ఆ మొబైల్ ఏంటని కూడా తెలియనంత కాలిపోయింది. ఈవెన్ దానికి ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్కి పంపించాము తెలుసుకోవడం కోసం. అక్కడ ఇంకా మిగతా బిలాంగింగ్స్ ఒకటి ఏంటంటే, ఒకటి అమ్మాయికి సంబంధించి ఒకటి ఇంకొక విషయం ఇక్కడ ఒకటి మీకు చెప్పదలుచుకున్నా. అమ్మాయికి సంబంధించి ఇంకా ఒకటి బ్లూ కలర్ క్లాత్ అంటే జీన్స్ టైప్ ఉంది. అది బ్యాగా లేకపోతే ఆమె వేసుకునే షార్టా లేకపోతే అది ట్రౌజర్స్ అంటే ప్యాంటా తెలియట్లేదు. కానీ ఇంకొకటి ఉంది, అది కూడా మీరు కాస్త, ఇది కూడా ఇంపార్టెంట్ క్లూ అని భావిస్తున్నాం మేము. అది కూడా కాస్త చూడాలని చెప్పి మనవి. ఎలానంటే ఇంగో ఇలా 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 ఉంది. అమ్మాయి బ్యాక్ సైడ్ గ్రౌండ్ టచ్ అయిన దగ్గర ఇలాంటిది ఉంది. ఇది ఏంటంటే జనరల్గా ఏంటంటే క్యారీ బ్యాగ్స్కి మన కొన్ని బ్యాగ్స్ ఉంటాయి, బ్యాగ్స్ కూడా ఇలా ఉంటాయి. అంటే బ్లూ కలర్ జీన్స్ క్లాత్, దానికి రెండు పట్టీలతోని మధ్యన స్టీల్ సంబంధించిన పట్టీలు ఉన్నాయి, వాటికి ఇలా ఉంది. ఇది ఒకటి మొబైల్ ఫోన్ ఒకటి మాకు అక్కడ కనిపించింది. తర్వాత ఇవి తప్ప ఇంకేమీ ఆధారాలు కనిపించలేదు. దీనికి సంబంధించి దయచేసి విజ్ఞప్తి ఏంటంటే చిన్న బ్లూ కలర్ అంటే బ్లూ కలర్ ఒక చిన్న క్లాత్, జీన్స్ క్లాత్, ఆ క్లాత్ పైన రెండు పట్టీలు, మధ్యన స్టీల్ రింగులు ఉన్నాయి. అదొకటి, 4 కెమెరాలున్న సెల్ ఫోన్, ఇవి రెండు మాత్రమే అక్కడ అమ్మాయి తాలూకు మాకు లభించిన వస్తువులు. ఇవి కాస్త మీరు ఇవి గమనించండి. మీ ఏమైనా మీ అమ్మాయి సంబంధించి ఎవరైనా మీకు తెలిసిన అమ్మాయి కానీ మీ అమ్మాయి కానీ ఎవరైనా మిస్ అయ్యి ఇప్పటివరకు రాలేదనుకుంటే మీరు కాస్త Moinabad పోలీస్ స్టేషన్కి మీరు కాస్త సంప్రదించండి. దానికి సంబంధించి ఏమున్నా కూడా మీ దగ్గర డీటెయిల్స్ షేర్ చేయండి. షేర్ చేస్తే మేము కొద్దిగా ఎంత కేసులో పురోగతి ఉంటుంది.
అయితే మండే రోజు ఏదైతే పోలీసులకు వచ్చిన సమాచారంతో అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయి డెడ్ బాడీని రికవర్ చేసుకోవడం జరిగింది. అయితే క్లూస్ మాత్రం ఒక సెల్ ఫోన్, కాలిపోయిన సెల్ ఫోన్తో పాటు జీన్స్ సంబంధించి స్ట్రాప్ సంబంధించి 2 ఆధారాలు మాత్రమే లభ్యమైనాయి. అయితే మిగతా ఎలాంటి ఆధారాలు లభ్యం కాలేదు. అయితే ప్రస్తుతానికైతే పోలీసులు గాలిస్తున్నారు, చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలు మొత్తం వెరిఫై చేస్తున్నారు, చుట్టుపక్కల ఉన్న హ్యూమన్ ఇంటెలిజెన్స్ కలెక్ట్ చేస్తున్నారు. ఇప్పటికే క్లూస్ టీం కూడా చాలా విషయాలు కూడా చెప్పడం జరిగింది. అయితే 18 నుంచి 20 సంవత్సరాల వయసు ఉన్న ఈ అమ్మాయి ఎవరు ఏంటనే విషయం తెలుసుకునే ప్రయత్నం పోలీసులు ఉన్నారు. కెమెరా పర్సన్ హరీష్తో రమేష్ వెట్ల, NTV.